మండల్ మైలారం ముంగల్తండ గ్రామంలో ప్రస్తుతానికి ఉన్నాం మనము. ఇక్కడ సిచ్యువేషన్ చూస్తుంటే ఫస్ట్ విడతలో ఈ మోహన్ అనే వ్యక్తికి ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు రాక చాలా ఇబ్బంది పాలవుతున్నాడు. ఇక్కడ ఆ మోహన్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం మనము. చెప్పండి సార్.
సార్, మాకు ఫస్ట్ విడతలో కూడా ఇందిరమ్మ ఇల్లు అనేది రాలేదు. సెకండ్ విడతలో కూడా రావాలని కోరుకుంటున్నాము. అంటే ఇక మాకు గుడిసె ఉన్నది, భూమి లేదు, పొలం లేదు, కూలీనాలి చేసుకుంటాము. ఏదో సాయంత్రం వస్తాము, ఉంటాము. ప్రభుత్వానికి మేము కోరేది ఏంటంటే సెకండ్ విడతలో కూడా ఇల్లు రావాలని.
ఫస్ట్ విడతలో అధికారులకు మీకు ఫస్ట్ విడతలో ఇల్లు రావాలని మీరు ఎవరికైనా చెప్పిండ్రా?
చెప్పినాం, కానీ ఎవరు పట్టించుకోలేరు ఇప్పటి వరకు.
ఈ 10 సంవత్సరాల నుంచి మీరు ఇదే గుడిసెలో ఉంటున్నారు, కానీ ఈ 10 సంవత్సరాల నుంచి మీకు ఏ మాత్రం ఇల్లు కానీ ఏ మాత్రం రాలేదా?
10 ఏ నాయకుడు వచ్చినా చూసిపోతున్నాడు, కానీ ఒక్కరు మాత్రము ఇల్లు ఉందా లేదా, నీకు అది రాస్తామా అనేది కూడా రాస్తలేరు మాకు. వస్తున్నారు, చూస్తున్నారు, కానీ ఏ నాయకుడు కూడా మాకు సాయం చేస్తలేరు.
గత 10-20 రోజుల నుంచి పెద్ద ఎత్తున వర్షాలు పడుతున్నాయి. ఆ వర్షంలో కూడా మీరు ఇదే ఇంట్లో ఉన్నారా?
మేము ఇదే ఇంట్లో ఉన్నాం సార్. ఇక వర్షం పడ్డా, వాన వచ్చినా ఇక అన్నిటికీ తట్టుకొని ఉంటున్నాం ఇక. మా పరిస్థితి ఇట్లున్నది. సెకండ్
అయితే ప్రభుత్వాన్ని మీరు ఏ విధంగా కోరుకుంటున్నారు మళ్ళీ?
ఏ విధంగా అంటే ఇక ప్రభుత్వం కూడా మాకు సహకారం చేయాలి. సెకండ్ విడతలో మాకు ఇల్లు గురించి ఏమైనా సాయం చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాము. Okay sir.